హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ వీడియోలో వచ్చేసి ఇది వచ్చేసి ఆల్రెడీ కట్ చేసి పెట్టిన వీడియో అండి, ఎడిటింగ్ చేయలేదు, చేస్తున్నాను. స్టిచ్చింగ్ వీడియో అడుగుతున్నారు, తీస్తానండి. ఒక 2-3 డేస్ కొంచెం బిజీగా ఉంటానన్నమాట, అందుకని తీయట్లేదు. స్టిచ్చింగ్ వీడియో అంటే చాలా టైం పడుతుంది, తీస్తాను ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోలో పెడతాను ఇక్కడ నుంచి. చూడండి, ఓపెన్ సెట్ వైపు వేసాను, జాయింటింగ్ అనేది నా వైపు ఉంది, కింద వచ్చి తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇక్కడ నేను బ్లౌజ్ కట్ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. కింద వచ్చేసి హాఫ్ ఇంచ్ కుట్ల కోసం కంపల్సరీగా ఈ హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అయితే వేసేసుకోవాలి. సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నడుము లూజు ఎక్స్ట్రా 1 ఇంచ్ అనమాట. ఇక్కడ ఖర్చు అనేది సైజుకు తక్కువగా ఉంది కాబట్టి నేను ఖర్చు పెంచుకుంటున్నాను, 1 ఇంచ్ డాట్ కోసం పెట్టేశాను అనమాట. బ్లౌజ్ హైట్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు, అంటే చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ ఇలా ఈ విధంగా పెట్టేసుకొని వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ పైకి మార్కింగ్ వేసేస్తే మనకి బ్లౌజ్ హైట్ వచ్చేస్తుంది. ఇంకా చివరన ఒక లైన్ వేసేసుకొని హైట్ దగ్గర కూడా ఇంకొక లైన్ వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకు హైట్ వచ్చింది, వెడల్పు వచ్చింది, రెండు వచ్చేసాయి కదా. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్, ఫస్ట్ నుంచి చంక కింది కుట్టు వరకు వచ్చింది చెస్ట్ లూజ్ అనమాట. చూడండి ఇక్కడ మీకు చూపిస్తాను, కొంచెం లాగినట్టుగా చూడాలి క్రాస్గా. చూడండి 8.5 ఇంచులు ఉంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. 8.5 ఇంచులు అంటే మనకు నడుము లూజ్ ఎంత చూడండి, నేను ఇక్కడ మీకు నడుము లూజ్ కాదండి, చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ వచ్చేసి 34 అనమాట. నడుము లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. 7.5 ఉంది. 7.5 అంటే మనకి 30 ఇంచులు వచ్చేసి నడుము లూజ్ ఉందన్నమాట. నడుముకి చెస్ట్కి 4 ఇంచులు తేడా ఉంది. మినిమం 4 ఇంచుల తేడా కంపల్సరీగా ఉంటుంది. ఒక్కొక్కసారి 2 ఇంచుల తేడా ఉంటుంది, ఒక్కొక్కసారి 6 ఇంచుల తేడా కూడా ఉంటుందండి నడుముకి చెస్ట్కి. కాబట్టి ఖచ్చితంగా చెస్ట్ లూజ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని చెస్ట్ వరకు మార్కింగ్ వేసాం కదా. ఇక్కడ 1 ఇంచ్ అనేది డాట్ కోసం వెళ్ళిపోతుంది నడుము దగ్గర. హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు నడుము లూజ్ తక్కువగా ఉందన్నమాట. ఈ కస్టమర్ వచ్చేసి షోల్డర్ జారుతుందని కంప్లైంట్ ఉంది. ఇక్కడ షోల్డర్ జారకుండా కట్ చేసుకోవాలి. ఇక్కడ చంకదింపు చూడండి, సైజ్ ప్రకారం పెట్టేసుకుంటున్నాను నేను. మళ్ళీ కరెక్ట్గా లేకపోతే మార్చేస్తాను. ఈ చంకదింపు అనేది కూడా మనం కరెక్ట్గా ఇవ్వనప్పుడు షోల్డర్ జారుతుందనమాట, లూజ్ అయిపోయి. ఇక్కడ చూడండి బ్యాక్ నెక్ కూడా మార్కింగ్ వేసేస్తున్నాను. వచ్చిన దానికంటే ఒక పావించి పైకి పెట్టేసుకొని ఇక్కడ నెక్ విడత అనేది కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఈ కస్టమర్కి ఏంటంటే కంప్లైంట్ ఏంటంటే షోల్డర్ జారుతుంది, తను సన్నగా అయిపోయింది అనమాట. లావుగా ఉన్న అమ్మాయి సన్నగా అయిపోయింది, షోల్డర్ అనేది కరెక్ట్గా భుజాలపైన కూర్చోవట్లేదు, కిందికి దిగుతుంది అని చెప్పింది. ఇక్కడ మార్క్ చేయాలి. ఎక్కడ మార్క్ చేయాలి? ఇక్కడ 2.25 పెడతాం కదా, 2 ఇంచులు పెట్టుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను చూడండి 2 ఇంచులకే మార్కింగ్ వేశాను. ఇక్కడ మనం కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. కింద వచ్చేసి 2.25 పెట్టాను, పైన కింద వచ్చేసి 2.5 పెట్టాను, పైన వచ్చేసి 2 ఇంచులు మాత్రం పెట్టి రౌండ్ తిప్పాను. అంటే మన కింద రౌండ్గానే ఉంటుంది, పైకి వచ్చేసరికి షోల్డర్ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట.
సరిపోతుంది. షోల్డర్ భుజం వచ్చేసి ఈ సైజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. చంక దింపు అనేది కరెక్ట్గా ఇవ్వకపోతే, ఎక్కువగా లూజ్ వస్తే కూడా, చంక కింద లూజ్ ఉంటే కూడా షోల్డర్ పైన బ్లౌజ్ అనేది కూర్చోదనమాట. చూడండి, మనకు ఫుల్ షోల్డర్ 6 ఇంచులకు కొంచెం తక్కువగా వచ్చింది. ఈ చంకదింపు మనం బ్లౌజ్ ప్రకారం మార్కింగ్ వేసాం కదా, చంక దగ్గర 1.5, 1.25 ఇంచుకు మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ తిప్పాలి. 1.5 కాదండి, 1.25 ఇంచు. ఇప్పుడు ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. సైజ్ బ్లౌజ్కి ఎంత ఉంది, మనం ఇక్కడ మార్కింగ్ వేసింది సరిపోతుందా లేదా. ఇక్కడ ఈ చంక దగ్గర లూజ్ ఉంటే కూడా మనకు షోల్డర్ జారుతుందనమాట. చూడండి, ఇక్కడ 8 ఇంచులు ఉంది, నాకు ఇక్కడ సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. చూడండి, పైన పావించి కుట్టు వదిలేసుకొని ఈ విధంగా టేపును లాగకుండా తిప్పుకుంటూ వెళ్ళాలన్నమాట లైట్గా. చూడండి, తిప్పుకుంటూ వెళ్తే వచ్చిందే మనకు కరెక్ట్గా మ్యాచ్ అయితే ఓకే, లేదు తగ్గింది అనుకుంటే కిందికి దించుకోవాలి, పెరిగింది అనుకుంటే పైకి జరుపుకోవాలి. అలా చూడండి, నాకు అనేది ఇక్కడ తగ్గిపోయిందనమాట కొద్దిగా. నేను ఒక పావించంత కిందికి దింపేసుకొని మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చంక కరెక్ట్గానే ఉంది, మరి సైజు కరెక్ట్గానే ఉంది, ఇక్కడ చెస్ట్కు మ్యాచ్ అయిపోయింది కదా, మరి ఇంకెందుకు షోల్డర్ జారుతుంది అంటే నెక్ లూజ్ అండి. నెక్ విడ్త్ 2 ఇంచులు పెట్టే దగ్గర 2.5 ఇంచులు పెట్టి కట్ చేశారనుకోండి, కుట్టేసరికి మనకు 3 ఇంచులు అవుతుంది. కాబట్టి నెక్ విడ్త్ అనేది సైజుల వారీగా కరెక్ట్గా ఇవ్వగలగాలి. అది ఒక చార్ట్ రూపంలో చెప్పేది కాదనమాట. సైజుని బట్టి, నడుము లూజుని బట్టి మనం మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను మార్కింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా కట్ చేస్తున్నాను. ఇక్కడ సింపుల్గా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోలు ఖచ్చితంగా తీస్తాను నేను. నాకు కొంచెం టైం పడుతుంది, ఒక 2-3 డేస్ కొంచెం బిజీగా ఉన్న బట్టలన్నీ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తానన్నమాట. చూడండి, షోల్డర్కి ఎదురుగా టక్స్ ఇచ్చేసుకుంటున్నాను డాట్ కోసం. ఇంకెక్కడ నేను టక్స్ ఏమీ పెట్టట్లేదు ఇక్కడ, ఎందుకంటే నేను కుట్టేటప్పుడు చూసుకుంటాను అనమాట కంపల్సరీగా. ఇంకా ఈ కస్టమర్కి షోల్డర్ జారుతుందని కంప్లైంట్ ఉంది కదా, ఇక్కడ మనం కుట్టు వేసేటప్పుడు ఫస్ట్ షోల్డర్ దగ్గర బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పెట్టేసి స్ట్రేట్గా ఒక కుట్టు వేయాలి, తర్వాత క్రాస్గా ఒక కుట్టు వేయాలన్నమాట. ఆ క్రాస్ అనేది ఇక్కడ నేను కట్ చేసేసాను చూడండి. ఈ చిన్న ముక్క కట్ చేయడం వల్ల కూడా మనకి షోల్డర్ జారే సమస్య నుంచి తగ్గించవచ్చు అనమాట. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి ఎక్కడా కూడా బ్లౌజ్ అనేది ముడతలు లేకుండా షోల్డర్ జారిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి నేను 2 బ్లౌజులు వేసి కట్ చేస్తున్నాను కాబట్టి క్లాత్ని డిస్టర్బ్ చేయట్లేదు. ఇక్కడ ఆల్రెడీ బ్యాక్ పార్ట్ తీసేసాం కదా, దాన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ పెట్టేస్తున్నాను. నేను మీటర్ లైనింగ్ తీసుకున్నాను, మీడియం సైజ్ కాబట్టి నాకు ఖచ్చితంగా సరిపోతుందన్నమాట. కింద కూడా స్ట్రైట్గా లైన్ వేసేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం ఫస్ట్ అయితే మార్కింగ్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్తో మనకి ఇంకా పని లేదనమాట, తీసేయాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఈ చంక దగ్గర వచ్చేసి ఈ విధంగా ఎల్ షేప్ బాక్స్ ఇచ్చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది రౌండ్ మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. దీని లోపల మాత్రమే తీయాలండి, దాన్ని దాటేసి తీస్తే మనకు ముడతలు వచ్చేస్తుంది మళ్ళీ. చూడండి, మన ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ హైట్ బ్లౌజ్లోంచి చూసుకోవాల్సినవి కంపల్సరీగా ఇవ్వండి. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు మనకి 12.5 ఇంచులు వచ్చేసింది అనమాట. పై ఖర్చు కలుపుకొని కింద ఖర్చుతో సహా పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకోవాలి. ఖర్చులు అనేది ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుందండి, ఫ్రంట్ హైట్లో కానీ బ్లౌజ్ హైట్లో కానీ. సైడ్ వైపు నుంచి చూడండి, మన క్రాస్ బెల్ట్ అతికించాం కదా, అక్కడి వరకు ఈ క్లాత్ సరిపోతుందా లేదా ఒక్కసారి చెక్ చేసుకొని ఫ్రంట్ నెక్ అనేది షోల్డర్ దగ్గర నుంచి ఈ రౌండ్ తిరిగే వరకు, ఇక్కడ నేను మార్కింగ్ పెడుతున్నాను కదా అక్కడి వరకు రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడి వరకు ఎంత వచ్చిందో అంత మనకి ఫ్రంట్ నెక్ అనమాట. చూడండి 6 ఇంచెస్ వచ్చింది. 6 ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసుకొని రౌండ్ తిప్పేసుకుంటే మనకు ఫ్రంట్ నెక్ అనేది రెడీ అయిపోయింది. సరే, మనం ఇలా మార్కింగ్ వేసాం కదా, ఇది కరెక్ట్గా సరిపోతుందా లేదా అనే డౌట్ ఉండొచ్చు. ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్ తీసుకొని పైన పావించి కుట్టుకు వదిలేసుకొని మనం వేసిన మార్కింగ్ పైన ఇలా ఫ్రంట్ నెక్ పెట్టేసి చెక్ చేసుకోవాలి, సరిపోతుందా లేదా ఏదైనా మార్చుకోవాలా అనేది మీకు ఇక్కడ అర్థమవుతుంది. నాకు అంతా కరెక్ట్గానే ఉంది, కానీ ఈ రౌండ్ తిరిగే దగ్గర కొంచెం డీప్ ఉందన్నమాట. ఆ డీప్ కూడా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి 4 హుక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ షేప్ అనేది ఇలా ఇచ్చేసేయాలి సింపుల్గా. డాట్స్ వచ్చేసి 2.5 ఇంచులకు dot main point, dot gap వచ్చేసి 2 ఇంచులు అనమాట. సైజు చెక్ చేస్తున్నాను ఎలా ఉందని. చూడండి 2 ఇంచుల గ్యాప్, పొడవు వచ్చేసి 2.5. ఇది వచ్చేసి రెగ్యులర్ సైజ్, అంటే రెగ్యులర్గా ఇదే సైజులో వేయచ్చు అనమాట. చెస్ట్ ఎక్కువగా ఉంది అనేవారికి కొంచెం ఎక్కువగా కూడా క్లాత్ అనేది పట్టుకోవచ్చు. సైడ్ వైపు నుంచి చూడండి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటున్నాను డాట్ వలన. మెయిన్ డాట్ వేసిన తర్వాత ఉక్స్ పట్టికి కాజా పట్టికి గ్యాప్ ఎక్కువగా లేకుండా వచ్చేందుకు ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ సింపుల్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది అనమాట కటింగ్ అనేది. చూడండి ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకొని ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి, ఎందుకంటే రెండు ఒకేసారి వేసి కట్ చేసాం కదా, మనకి కింది వైపున ఎక్కడ మా కుట్టాలి ఏంటి అనేది గుర్తుండదు కాబట్టి టక్స్ పెట్టేసుకుంటే డాట్స్ కరెక్ట్గా వేస్తారు, అన్ని కరెక్ట్గా వేస్తారు. నేను ఇక్కడైతే చూడండి మెయిన్ డాట్ ఒకటి టక్స్ పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ మనం క్రాస్ బెల్ట్లు కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి మన క్రాస్ బెల్ట్ ఎంత అవసరమో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత వేసేయండి. నేను ఇలా చెక్ చేసుకోకపోయినా డైరెక్ట్గా క్రాస్ బెల్ట్ కట్ చేసి కూడా వేయగలను. కాకపోతే ఏంటంటే నేను వేసే మెథడ్లో ఎంత ఎక్స్ట్రాగా ఉన్న కుట్లలోకి వెళ్ళిపోతుందన్నమాట. కానీ కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి అర్థం అవ్వాలి కదా, అందుకని క్లియర్గా చూపిస్తున్నాను. ఉక్సు సైడ్ చూడండి, మనకు 3 ఇంచుల క్రాస్ బెల్ట్ పడుతుంది, సైడ్ వైపున 2 ఇంచులు సరిపోతుంది అనమాట. ఈ 2 ఇంచులకు 1 ఇంచ్ ఖర్చు కలపాలి, 3 ఇంచులకు 1 ఇంచ్ ఖర్చు కలిపితే ఉక్సు సైడ్ 4 ఇంచులు, సైడ్ కుట్ల వైపున 3 ఇంచులు క్రాస్ బెల్ట్ అనేది కంపల్సరీ మినిమంగా ఎవరికైనా ఉండేదే. చూడండి ఇక్కడ వేసే విధానాన్ని బట్టి మారుతుందన్నమాట. అంటే ఒక్కరు ఒక్కొక్కలా వేస్తారు కదా క్రాస్ బెల్ట్. కొంతమంది కుట్టు పైకి కనిపించేటట్టు వేస్తారు, కొంతమంది 2-3 పీసులు అతికించుకేసేసుకొని వేస్తారు. నేనైతే ఇన్విజిబుల్ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట కుట్లని, చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఇక్కడ క్రాస్ బెల్టులు కూడా కట్ చేసేస్తున్నాను. ఈ 2 లేయర్సే కాకుండా ఇంకా 2 లేయర్స్ కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మెయిన్ క్లాత్లో ఒకటి, లైనింగ్ క్లాత్లో రెండు రెండు, అంటే ఒక సైడ్ 3 ఒక సైడ్ 3 వేయాలి క్రాస్ బెల్ట్లో. అప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దామని చూస్తే ఒక లైన్ కరెక్ట్గా ఉంది, ఒక లైనింగ్ తక్కువగా ఉందన్నమాట. ఇక్కడ 2 కాదండి, నేను 3 బ్లౌజులు కట్ చేస్తున్నాను ఇక్కడ. చూడండి, సేమ్ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ 3 హ్యాండ్స్ ఉన్నాయి కదా, నేను రెండే కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం 3 వేసామనుకోండి మందంగా అవుతుంది. మీరు 4 బ్లౌజులు 5 బ్లౌజులు వేసి కట్ చేసినా కూడా హ్యాండ్స్ దగ్గరకు వచ్చేసరికి 1 లేదా 2 3 కంటే ఎక్కువగా వేయకండి. ఎందుకంటే మనం డబుల్ ఫోల్డింగ్ చేస్తాం, 4 ఫోల్డింగ్స్గా వేసేసరికి ఇంకా మందంగా అయిపోతుంది కాబట్టి మళ్ళీ పట్టినట్టు అయిపోయి హెచ్చు తగ్గులుగా కట్ అవుతుంది అనమాట. ఈ జాగ్రత్త మాత్రం ఖచ్చితంగా వహించాలి. చూడండి, కింద ఎక్స్ట్రాలు ఏమీ లేకుండా నీట్గా కట్ చేసేసేసి ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం, అది హెమ్మింగ్ అనుకోండి 1.25 ఇంచు ఉండేటట్టు చూసుకోండి. లేదంటే ఇప్పుడు నేను వాడాను కదా స్కేలు, ఆ స్కేల్ ఎంత ఉందో అంత వెడల్పు పెట్టేసుకుంటే హెమ్మింగ్కి సరిపోతుంది. ఈ బ్లౌజెస్ వచ్చేసి పైపింగ్ ఉన్నాయన్నమాట, అందుకని నేను హాఫ్ ఇంచే కుట్లకు పెట్టేశాను. హ్యాండ్ హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్, చంకదింపు దగ్గరికి పెట్టేసుకొని హైట్ దగ్గరికి మార్కింగ్ పెట్టేశాను. హైట్ వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టాను చూడండి. ఇక్కడ చంకదింపు అనేది 3 ఇంచులు సరిపోతుంది అనమాట. ఈ సైజుకి మనకి 8 ఇంచులు ఆమ్ రౌండ్ ఉంది కదా, 3 ఇంచులు పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర 1.5 ఇంచు నుంచి డౌన్ చేసి కర్వ్ ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే చాలా సింపుల్గా ఈజీగా అయిపోయిందనమాట. మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా చంక టైట్ కుట్టు దగ్గర టక్స్ ఇచ్చేసుకొని షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని విడదీసేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనకు 4 ఫోల్డింగ్స్గా ఉంది కదా, ఇలా విడదీసేసుకొని షోల్డర్ దగ్గర 1 ఇంచ్ వదిలేసి చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో 3/4 ఇంచు లోతుండేటట్టుగా కట్ చేయాలి. స్టార్టింగ్లో సన్నగా, మిడిల్లో కొద్దిగా ఎక్స్ట్రాగా, చివరికి వచ్చేసరికి సన్నగా ఈ విధంగా ఐబ్రో షేప్లో తీసేయాలి. ఇంకొక హ్యాండ్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి క్లాత్ చాలా తక్కువగా ఉంది కానీ సరిపోతుంది మనకి. ఫుల్ హ్యాండ్ కాదండి, ఇది మీడియంగా ఉందన్నమాట. ఫుల్ హ్యాండ్ అయితే 10 ఇంచెస్ పడుతుంది, కానీ 8 ఇంచుల హ్యాండ్ ఉందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు చూడండి, కింద క్రాస్గా ఉందన్నమాట. కింద క్రాస్గా ఉంది కదా, నేను ఇలా ఇంకో రకంగా ఇప్పుడు చూడండి ఎంత క్రాస్ ఉందో. ఇప్పుడు ఇలా వేసాను అనుకోండి, ఆ క్రాస్ వరకు తీసేయాలి, సరిపోదు మనకి. అందుకని నేను ఇలా వేస్తున్నాను. ఇలా క్లాత్ని బట్టి కూడా అడ్జస్ట్ చేయాలన్నమాట. ఇలా వేసేస్తే ఆ క్రాస్ ఉన్న దగ్గరికి మనకు కటింగ్లో వెళ్ళిపోతుంది, మనకి హ్యాండ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ ఇలా క్లాత్ని బట్టి అడ్జస్ట్ చేయగలగాలి. చూడండి ఇక్కడ అయిపోయింది. ఇంకొక హ్యాండ్ కటింగ్ కూడా చాలా సింపుల్గా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలు అడుగుతున్నారు, కొంచెం బిజీగా ఉన్నాను. ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోలు ప్రతిదీ వివరంగా చెప్తాను, మంచి మంచి టిప్స్తో చెప్తానండి, ఈజీగా అయిపోయేటట్టుగా చెప్తాను. ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోలు అయితే తీస్తాను, కొంచెం టైం, ఒక 2 డేస్ అంతే. స్కూల్ డ్రెస్సులు ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియోలు ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను. చూడండి కర్వ్ కూడా తీసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోదు. వీడియో చూస్తున్నందరికీ thank you.